ఏం సార్ మీరు వాడింటికొచ్చి జోకేస్తే నవ్వాలి కానీ భయపడతారేంటండి? నవ్వండి నవ్వండి.
నాకు నవ్వు రాటల్లా. వాడొక్కొక్క సెక్షన్ చెప్తా ఉంటే ఎడ కారిపోతుంది చెమట. హలో.
ఏం కృష్ణమూర్తి గారు, నువ్వేం భయపడద్దని చెప్తున్నాడా అగర్వాల్ గాడు?
అబ్బీ, ఈ గబ్బు గురించి నీకు తెలవదు, అనవసరంగా అతనితో పెట్టుకోమాక.
అయ్య బాబోయ్, భయం వేస్తుంది. చూడు, వాడి కోసం ఒకడు బయట వెయిట్ చేస్తున్నాడు. ఆ విషయం వాడికి చెప్పు.
నీకోసం బయట ఎవడో తెచ్చాడంట చూడు.
Go and check.
Sir.
Hello sir, I'm from Toni and Guy.
ఇప్పుడే కదా ట్రిమ్మింగ్ చేసి వెళ్ళాడు.
No sir, I'm the person.
మరిందాక వచ్చినవాడు?
I don't know sir.
ఏందబ్బి నీ గోల, నన్ను పట్టుకున్నావు?
స్పీకర్ ఆన్ చేయి.
చేసే చెప్పుకో.
రే అగర్వాల్, ఒకసారి నీ మేడ వెనకాల చూసుకో.
మిర్రర్.
రే కార్పొరేట్, మెడ మీద వేలు ముద్దలు వేయించిన వాడిని అదే మేడని కట్ చేయించటం పెద్ద పనేం కాదు.
రేయ్ నిన్ను!
<laughs> ఏమి పీకలేవు. మెడల మీద కత్తులు పెట్టించడం నీకే కాదు, నాకు తెలుసు. కృష్ణమూర్తి గారు, కీస్.
ఇచ్చేస్తున్నా.
Good boy.
ఇగో ఇగో అయ్యా, ఇది తీసుకో.
కృష్ణమూర్తి గారు భయపడకండి, నేనున్నాగా.
పాసు బీకేవులే, నువ్వేడను పోయావా? ఆడిదో ఒక సెక్షన్ కింద నిన్ను కూడా చేస్తాడా? నువ్వు జాగ్రత్త అయ్యో.
మణి
సార్.
సిటీలో ఉన్న మొత్తం రౌడీల్ని పంపించి వాణ్ణి పీస్ పీస్ కింద నరికి తీసుకురా.
పంచారిష్టం మీకు బాగా పట్టొట్టిందండి. రోజు రోజుకి గ్లామర్ వచ్చేస్తున్నారు.
నా పట్టు సరే, నీ చేతిలో పట్టేంటి తగ్గింది?
భుజాల దగ్గర బంతులు అరిగిపోయినాయండి, చేతులు పట్టు తప్పిపోయినాయండి.
డాక్టర్కి చూపించుకోపోయావా?
చూపించానండి. ఎక్స్రే తీసి ఆశ్చర్యంగా ఏం పని చేస్తుంటామని అడిగాడు సార్. కాళ్ళు ఒత్తుతుంటానని చెప్పాను సార్. అవి కాళ్ళ రాళ్ళ అని అడిగాడు సార్.
ఏంట్రా నా కాళ్ళని రాళ్ళు అన్నాడా? ఎవడ్రా వాడు?
అయ్యయ్యో, అపార్థం చేసుకోకండి సార్, రాళ్ళంటే స్ట్రాంగ్ లెగ్స్ అని అర్థం.
ఇంకేమన్నాడు?
ఆడు బొందాడే అంటాడు సార్. ఒక వారం రోజులు ఆ రాళ్ల జోలికి, అదే ఆ కాళ్ళ జోలికి వెళ్ళొద్దన్నాడు సార్. నాకు అది కుదరదు కదా సార్.
నీ సిన్సియారిటీ నాకు నచ్చిందిరా.
అబ్బబ్బబ్బా, ధర్మప్రభువులు నిద్రపోయిన రోజులైంది.
నేను ఇంకో డాక్టర్తో మాట్లాడతా, అతని ఇల్లు కలు.
తమరు దయండి.
మళ్ళీ నా ఫోన్ కనపట్లేదురా.
అన్నా, ఏంటన్నా నువ్వు మాట్లాడేది?
పోయినట్టుందిరా.
పోయిందా? అందుకే చోరు బజార్కి వెళ్ళదని చెప్పింది. ఆ ఫోన్ తప్పేసి ఇన్ఫర్మేషన్ అంతా తీసేసి దాన్ని వేరేవాడికి అమ్మేసి ఉంటారు.
అయ్యి బాబోయ్, ఆ ఫోన్ లేదని తెలిస్తే డాబర్గా రెచ్చిపోతాడ్రా.
రెచ్చిపోతాడు కాదురా, ఆల్రెడీ రెచ్చిపోయా. ఏంట్రా రోజు మీరు పంచారిష్ట తాగుతూ ఉంటే మీ కాళ్ళు పడుతూ కామెడీ పంచలేసి మిమ్మల్ని నవ్వించాలరా? అరే మీరు పెడుతున్న హింసలకి బాడీ అంతా కకావికలం అయిపోయిందిరా.
అలా కాదు డాబరు.
కాళ్ళు నొక్కుతున్నాడు కామైపోయాడు, చేతులు నొక్కుతున్నాడు చేతగాని వాడైపోయాడు అనుకున్నారా? అదే చేవ, అదే సత్తా లోపల అలాగే ఉన్నాయిరా. అరే ఇప్పుడే పోలీసుల్ని పిలిపించి మిమ్మల్ని లోపలేసి కుమ్మించేస్తాను రా.
ఫోన్ దొరికింది మళ్ళీ.
దొరికేసిందా? ఎక్కడుందన్నా?
బ్యాక్ ప్యాకెట్లో ఉంది, చూసుకోలే. ఏరా, నిజంగా ఫోన్ పోయి ఉంటే మన పరిస్థితి ఏంటి? వాడి మీద జాలిపడి వదిలేమన్నావు, చూసావుగా వాడి విశ్వరూపం. డాబరో.
అయ్యా.
ఏంటన్నావు? రా అన్నా.
లేదు సార్, నేను సార్ అన్నానండి, మీకు సార్ వినపడలా, ర్ర వినపడింది. అదేమో మీరు రా అనుకున్నారు.
ఫోన్ పోయిందో లేదో కన్ఫర్మ్ అయ్యే వరకు ఆగచ్చు కదరా.
అంటే ఇంతకాలం కుక్కర్లో పప్పులా ఉడికి ఉడికి ఒక్కసారిగా పేలిపోయా. అయినా ఫ్రస్ట్రేషన్లో సవా లక్ష అనుకుంటా సార్. ఫ్రెండ్షిప్లో అవన్నీ పట్టించుకోకూడదు. మీరు కూర్చోండి.
నచ్చావురా, శభాష్.
పాదాలు ఇక్కడ పెట్టండి. తమరు పంచారిష్ట సేవించండి.
మళ్ళీ ఏవో వెహికల్ సౌండ్స్ వస్తాయి చూడు.
అన్నా అన్నా
ఏంట్రా
ఏంటన్నా ఇంతమంది వచ్చారు?
రాబర్ట్, నువ్వు వెళ్ళి మన పెద్దోళ్ళు పడుకున్న రూమ్ డోర్స్ లాక్ చేసాయి.
అలాగే సార్.
దేనికన్నా ఇవి?
చెప్తా. నేను ఫస్ట్ కాయిన్ వేసినప్పుడు మెయిన్ ఆపేసాయి.
ఓకే.
రెండో కాయిన్ వేసినప్పుడు లైట్స్ ఆన్ చేసి ఒక్క సెకండ్ నుంచి మళ్ళీ ఆఫ్ చేసేయి.
ఓకే.
అలా ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు ఆన్ చేసి ఆఫ్ చేసేయి.
అలాగే.
లాస్ట్లో కాయిన్స్ అన్ని ఒకేసారి పడేస్తా, అప్పుడు లైట్స్ అన్ని ఆన్ చేసి వదిలేసాయి. సరేనా?
సరేనా.
అమ్మ, ఇంతమంది వచ్చారంటే వీళ్ళలో ఎవడొకడు ఖచ్చితంగా వినేసేస్తాడు. స్వామి నువ్వు ఉన్నావు స్వామి, నువ్వు.
ఏంట్రా ఈ టైంలో కరెంట్ పోయింది? చీకట్లో మనోళ్లే మనోళ్ళని కొట్టేస్తారేమో చూసుకోండి.
రాయ్, అందరూ డివైడ్ అవ్వండిరా.
అడుగురా పైన.
ఏ అదే అక్కడ ఎవడైనా ఉన్నాడా?
నాకేం అర్థం కావట్లేదురా. ఈసారి కరెంట్ వస్తే నేను ఇంటికి వెళ్ళిపోతా.
నేను పంపిస్తానుగా.
ఇప్పుడు లైట్లు వస్తాయి చూడు.
ఆహా.
చెప్పానా ఇప్పుడు లైట్లు వస్తాయని? లైట్లు ఉండగానే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి.
సిటీలో ఉన్న సన్నాసులందరూ వచ్చారు. ఎవడో ఒకళ్ళు దూరి వాడిని నువ్వు చంపేసే స్వామి.
ఏంద్రా ఈ కొట్టంతా?
నువ్వు లేవు స్వామి, నువ్వు లేవు.
ఇంకెంతమంది ఉన్నారా? మాట్లాడుకో, విన్నాడంటే మళ్ళీ వస్తాడు.
గేట్లని తాళాలేస్తున్నాయండి.
రాయ్, మీకు సరిగ్గా రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను. ఈ బాడీలన్నీ బళ్ళల్లో ఉండాలి, బళ్ళని ఏరియా బయట ఉండాలి.
అలాగే అన్నా.
చాల్.
తప్పా పర్లేదుగా, నీకేం కాలేదుగా?
ఏం కాలేదు.
రేపు కోర్టులో మనమే గెలుస్తాం, అందుకే ఇదంతా చేశాడు వాడు.
తప్పకండి తప్పకండి, శంకర్ బాబు గారు అలసిపోయారు, ఆయన పంచారిస్ట్లో పుచ్చుకుంటారు. మీరు వెళ్ళండి, వెళ్ళండి
పదండి పదండి పదండి.
రై డాబరో, దేవుడు ఉన్నాడ్రా, కాకపోతే మంచోళ్ళ పక్కన ఉంటాడు.
ఇంత టెన్షన్లో కూడా మీ ఫోకస్ నా మీద మిస్ అవ్వలేదు కదండి. మీ ఫోకస్ మార్చేవాడు ఎవడో ఒకడు రావాలి మహాప్రభు.